తంగుటూరు నుండి కొండేపల్లి వెళ్లే రోడ్డు మార్గం కేవలం అర కిలోమీటర్ దూరానికి 60 గుంటలతో నిత్యం వాహనాల రాకపోకలు జరుగుతూ ఉంటాయి. టంగుటూరు నుండి తహసీల్దార్ కార్యాలయం వరకు ప్రజలు రావాలంటే నరకయాతన పడుతున్నారు. గత 15 ఏళ్ల నుంచి ఈ రోడ్డును పట్టించుకున్న నాదుడే లేడు. ప్రభుత్వాలు మారుతున్నా నాయకులు గాని అధికారులు గాని పట్టించుకోకపోవడంతో ప్రజలు ఇదేమిటని వాపోతున్నారు. వర్షం పడితే గుంటలమయం. నిత్యం ఈ రోడ్డులో ఉద్యోగులు, ప్రజలు నానా ఇబ్బందులు పడుతున్నారు. కావున పాలకులు, అధికారులు పట్టించుకొని సిమెంట్ రోడ్డు నిర్మించాలని గ్రామ ప్రజలు.